నమస్తే అన్న అందరికీ. మాజీ మంత్రి మా శ్రీనివాస్ గౌడ్ ఆయన ఒక విలేకరుల సమావేశంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఏంటంటే దళిత రాజకీయాన్ని కానీ దళిత నాయకుల్ని కానీ ఏ విధంగా వారికి చిత్రహింసలు పెట్టే విధంగా వారికి బ్లేమ్ చేయడానికి కొన్ని పార్టీలు కుట్ర పన్ని వారికి తొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మాట్లాడడం జరిగింది. అయితే దళితులు ఎవరైనా సరే ఎదగకుండా చేసేందుకు ఆయా పార్టీలు కొన్ని పార్టీలు పనిగట్టుకొని అసలు ఆయా సామాజిక మాధ్యమాల ద్వారా కానీ పత్రికల ద్వారా కానీ బ్లేమ్ చేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు మనం చూసుకుందాం.
ఓట్లు వేయించుకున్నారు. బడుగు బలహీన వర్గాలు, రైతులు ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నారు. బలహీన వర్గాల వాళ్లకు ఏ పార్టీ అండగా ఉంది, ఇన్ని స్కీమ్స్ ఎక్కడ ఎవరైంది, ఈ దేశంలో ఎవరైనా చేసిందా? మేధావులందరూ ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నారు. ఆలోచన చేయని వాళ్ళు కూడా ఇలా ఆలోచన చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. బహుజన నాయకత్వాన్ని టార్గెట్ గా చేసుకుని ఈ రాష్ట్రంలో బహుజన నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని ఎట్లా టార్గెట్ చేసుకొని వాళ్ళని ఎట్లా రాజకీయ అంతం చేయాలనేటువంటి కుట్రలు గత ఎలక్షన్లో చేసిన కుట్రలు ఇప్పుడు బహిర్గతం అవుతా ఉన్నాయి. వారినే బహుజన నాయకత్వాన్నే టార్గెట్ గా చేసి వాళ్ళని ఓడించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓడించి వాళ్ళ కళ్ళతో వాళ్ళ చేతులతోనే వాళ్ళ కళ్ళు పడిచి వాళ్ళ చేతులతోనే వాళ్ళ వాళ్ళతోనే అసత్య ప్రచారాలు చేసి మరి వీళ్ళు రాజకీయంగా ఎదిగితే ముందే ఆ పార్టీ బహుజనులకు అండగా ఉంది, ఇలాంటి నాయకులు ఎదిగితే మా మనుగడలు సాగమైనటువంటి కొంతమంది నాయకుల వల్ల కొంతమంది నాయకులు మూకుమ్మడిగా రాష్ట్రంలో కొంత వర్గం ఒక వర్గం మూకుమ్మడిగా ఆలోచించి మరి గత ఎలక్షన్లో చేసినటువంటి కుట్రలు ఇప్పుడిప్పుడే బహిర్గతం అవుతా ఉన్నాయి. మూడు నేత ఉన్నాయి, బహుజన నాయకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా, పోలీసుల ద్వారా, నాయకుల ద్వారా ఎన్నో రకాలుగా అవమానపరుస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, భయపెడుతూ ఈరోజు జరుగుతూ ఉంది. కేసీఆర్ మాత్రమే తెలంగాణ పుట్టుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ త్రీలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పినందుకే దాన్ని ఎజెండాగా తీసుకొని ఇలా మా నాయకుడు ఉద్యమాన్ని నడిపించిండు, రాష్ట్రాన్ని తెచ్చిండు. తెచ్చిన రాష్ట్రంలో లోతుగా విశ్లేషిస్తే పేదలు, పేద రైతుల నుంచి మొదలుకుంటే ఈ దేశంలో అత్యంత పీడిత వర్గాలైనటువంటి ఈ వర్గాలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలని చెప్పి ఎన్నో రిజర్వేషన్ మార్కెట్ యార్డ్ నుంచి మొదలుకుంటే నామినేటెడ్ పోస్టుల నుంచి మొదలుకుంటే ఎన్నో రిజర్వేషన్లు కల్పించి రాజకీయ భవిష్యత్, political power is master key అనేటువంటి అంబేద్కర్ సూచనల ప్రకారం మరి ఆ పొలిటికల్ కీ వైపు నడిపించింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు.